అండి. ఇక్కడ మా మేము కువైట్లో ఉంటాము. మా పాపకి ఇక్కడ ముద్దులు పెట్టి, అంటే ముద్దులు పెడితే ఈ విధంగా వైట్నెస్ లాగా వస్తుంది కదా, ఇలా ఎంగిల్ చితికి అంటారు దాన్ని. అది ఏం చేయాలో తెలియక ఇంటి దగ్గర ఇలా ఫోన్ చేసి అడిగితే ఏం చేయాలో దానికి అంటే అమ్మ వాళ్ళు చెప్పారు, ఇలా thamalapaku తొడిమి ఉంటుంది కదా, ఈ తొడుము ఇలా కట్ చేసి దాన్ని బాగా ఇలా బాగా నలిపేసి అరచేతిలో వేసుకుని ఇలా అంటే రసం వస్తుంది. అది బాగా మెత్తగా అవుతుందన్నమాట. దాంట్లో నుంచి రసం వస్తుంది. ఈ రసంని దీన్ని ఇలా బాగా మెత్తగా చేసుకుని ఇలా దీనిపైన అప్లై చేస్తే ఆ వైట్నెస్ అనేది ఆ పొడలాగా ఉండేదంతా తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ మాకు ఎక్కువే ఉన్నిందనమాట. అమ్మ వాళ్ళని అడిగితే రిజల్ట్ బాగుండేసరికి ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను మా పాప చేసి మీకు చూపిస్తున్నా. ఎవరికైనా ఈ విధంగా ఎంగిల్ చితికి అంటే ముద్దులు పెట్టడం వల్ల ఆ విధంగా చిన్న చిన్న గుల్లల్లాగా, తర్వాత ఆ గుల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా పొడలాగా వస్తుంది. అది ఏం చేసినా తగ్గడం లేదు. అందుకు ఇలా అమ్మ వాళ్ళు ఇలా చెప్పేసరికి నేను ఇలా చేశాను. మామూలుగా యాక్చువల్లీ మాకు ఇవి thamalapakuలు ఇక్కడ ఎక్కువ కాస్ట్ అనమాట కువైట్లో. అయినా మేము పాప కోసము ఒక చాలానే తెచ్చుకున్నాము. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే చేసామనుకోండి ఈ రెమెడీ బాగా అది రిజల్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నేను మళ్ళీ ఇంకా దాంట్లో రసం ఉంది కాబట్టి మళ్ళీ వన్ సెకండ్ ఇంకోసారి నేను అప్లై చేస్తున్నా. ఇలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసామనుకో పిల్లలకి ఆ పొడమచ్చ అనేది పోతుంది. ఇలా చూసేదానికి మనకు ఏదో అనుకున్నట్టుగా పొడలాగా ఏదో అని భయపడాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తే చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది. ఇలా చేయండి. ఇంకా ఎవరికైనా అవసరమైతే మీ కామ్ మీరు ఏమనుకున్నారో కామెంట్ కామెంట్ చేయండి. ఓకే.